మహాభారతంలో మనకు ఎన్నో కథలు తెలుసు. కాని కొన్ని మాత్రం మనసుని పిండేస్తాయి. వీరత్వం, త్యాగం, వ్యూహం ఈ మూడింటినీ కలిపి చూపే అలాంటి ఒక కీలకమైన ఘట్టం గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక యుద్ధ కథ కాదు. ఇది ఒక యువ వీరులు ఎదుర్కొన్న ఒక అసాధ్యమైన ఎంపిక కథ. ఇక్కడ మనల్ని తొలిచేసే ప్రశ్న ఇదే. ఒక్కసారి ఆలోచించండి. కేవలం 16 ఏళ్ల కుర్రాడు. అనుభవం పెద్దగా లేదు. అయినా సరే మృత్యువుతో సమానమైన, తప్పించుకోలేని ఒక ఉచ్చులోకి వెళ్లడానికి ఎలా సిద్ధపడ్డాడు? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని నిజంగా నివేరపరుస్తుంది. సరే, ఇక కథలోకి వెళ్దాం. ఇది జరిగింది కురుక్షేత్ర యుద్ధంలో సరిగ్గా 13వ రోజున. ఆ రోజు కౌరవులు ఒక మాస్టర్ ప్లాన్తో, ఒక దారుణమైన వ్యూహంతో సిద్ధంగా ఉన్నారు. ఒక పెద్ద విషాదానికి అప్పుడే రంగం సిద్ధమైంది. కౌరవుల ప్లాన్లో ఫస్ట్ స్టెప్ ఏంటో తెలుసా? పాండవ సైన్యానికి వెన్నెముకలాంటి అర్జునుణ్ణి సీన్లోంచి తీసేయడం. వాళ్లకు తెలుసు అర్జునుడుంటే తమ ఆటలు సాగవని. అందుకే త్రిగర్త యోధుల్ని అడ్డంపెట్టి అర్జునుడికి ఒక ఫేక్ ఛాలెంజ్ విసిరారు. దాంతో అర్జునుడు మెయిన్ బ్యాటిల్ ఫీల్డ్ నుండి చాలా చాలా దూరంగా వెళ్ళిపోయాడు.
అయితే అర్జునుణ్ణే అలా పంపించటం పెద్ద రిస్క్ అని పాండవులకి అనిపించలేదా? అనిపించొచ్చు. కాని సాక్షాత్తు కృష్ణుడే అన్నాడు, అర్జునుడు ఒక్కడే వాళ్ళందర్నీ చూసుకుంటాడు, ప్రపంచంలోనే గొప్ప యోధుడి చేతిలో మన రాజ్యం సేఫ్గా ఉందని. ఇంకేముంది, కృష్ణుడు అంత కాన్ఫిడెంట్గా చెప్పాక అర్జునుడి పరాక్రమం మీద వాళ్లకున్న నమ్మకంతో ఇది కౌరవుల ట్రాప్ అని ఎవరూ ఊహించలేకపోయారు.
అర్జునుడు అలా కనుమరుగయ్యాడో లేదో కౌరవులు వాళ్ల అస్సలు రూపాన్ని బయటపెట్టారు. అప్పుడర్థమైంది పాండవులకి తాము ఎంత పెద్ద తప్పు చేశాము అని. వాళ్ల ముందు ఇప్పుడు ఒక భయంకరమైన సైనిక వ్యూహం ప్రత్యక్షమైంది. దాన్ని ఓడించడం వాళ్ల వల్ల అయ్యే పనికాదు. దాని పేరే చక్రవ్యూహం. ఇది ఏదో మామూలు ఫార్మేషన్ కాదు. ఊహించుకోండి, ఒకదాని తర్వాతొకటి ఎన్నో లేయర్స్, అన్నీ కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటాయి. ఒక సైనిక మేకుంగ్ అంటే మేజ్ అనమాట. ఒక్కసారి లోపలికి వెళ్లడం ఈజీ అనేమో కానీ బయటికి రావడం మాత్రం అసాధ్యం. సింపుల్గా చెప్పాలంటే అదొక డెత్ ట్రాప్ అంతే.
ఈ వ్యూహం ఇంత డేంజరస్ అవ్వడానికి మరో కారణముంది. దీన్ని కాపలా కాస్తున్నది ఎవరో చూడండి. ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ఇలా కౌరవ సైన్యంలోని టాప్ గన్స్ అంతా అక్కడే ఉన్నారు. ఇక చెప్పండి, దాన్ని బ్రేక్ చేయడం ఎంత కష్టమో.
భీముడి మాటల్లోనే ఆ టెన్షన్ అంతా కనిపిస్తుంది. అర్జునుడు తప్ప దీన్ని ఎవ్వరూ బ్రేక్ చేయలేరని ద్రోణుడికి బాగా తెలుసు. అందుకే ఈ ప్లాన్ వేశాడు అని అంటాడు. అప్పుడు క్లియర్గా అర్థమైపోయింది వాళ్లకి, ఇది కావాలనే అర్జునుణ్ణి దూరం పెట్టి పన్నిన పక్కా ప్లానని. ఒక్కసారిగా అందరిలోనూ భయం, నిస్సహాయత.
ఇక చూసుకోండి, యుద్ధభూమిలో పరిస్థితి పూర్తిగా చేజారిపోయింది. చక్రవ్యూహంలోకి ఎలా వెళ్లాలో తెలియక పాండవ సైన్యం మొత్తం కౌరవుల చేతిలో అక్షరాలా నలిగిపోతోంది. ఎక్కడ చూసినా హాహాకారాలు, గందరగోళం, సర్వనాశనం.
ఒకవైపు కౌరవయోధులు కంటిన్యూస్గా బాణాల వర్షం కురిపిస్తున్నారు. మరోవైపు పాండవ సైనికులు ఏం చేయాలో తెలియక ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని చెల్లాచెదురై పారిపోతున్నారు. ఆపేవారు లేరు, కాపాడేవారు లేరు. కంప్లీట్ వన్ సైడ్ వార్ అయిపోయింది.
ఆ పరిస్థితి చూసి ధర్మరాజు యుధిష్ఠిరుడు ఎంతలా కుంగిపోయాడంటే, సూర్యాస్తమయంలోపు మన సైన్యంలో ఒక్కరు కూడా మిగిలేలా లేరు. అసలు అర్జునుడు లేకుండా మనం వాళ్ల దగ్గరికి ఎలా వెళ్తాం అనంటాడు. తన సైన్యం కళ్లముందే చనిపోతుంటే ఏమీ చేయలేని ఆ నిస్సహాయత, ఆ బాధ ఆ మాటల్లో ప్రతి అక్షరంలోనూ కనిపిస్తుంది. అలా అందరూ ఆశలు వదిలేసుకున్న టైంలో ఎవ్వరూ ఊహించనొక వ్యక్తి ముందుకొచ్చాడు. అతను ఒక యంగ్ హీరో. తన దగ్గర ఈ సమస్యకు ఒక సొల్యూషన్ ఉంది అన్నాడు. అయితే అది ఒక కంప్లీట్ సొల్యూషన్ కాదు. అదే అసలు ట్విస్ట్.
అతని వయస్సెంతో తెలుసా? జస్ట్ 16. ఆలోచించండి, 16 ఏళ్ల వయస్సులో ఒక మహాసైన్యాన్ని కాపాడే బాధ్యతను తన నెత్తిమీద వేసుకోవడానికి రెడీ అయ్యాడు. ఆ వీరుడి పేరే అభిమన్యుడు.
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అభిమన్యుడికి చక్రవ్యూహాన్ని బ్రేక్ చేసుకుని లోపలికి ఎలా వెళ్లాలో తెలుసు. కాని అక్కడితోనే కథ ఆగిపోయింది. లోపలికి వెళ్ళాక దారిని ఓపెన్గా ఎలా ఉంచాలి, మళ్లీ సేఫ్గా బయటకు ఎలా రావాలి, ఈ రెండు విషయాలు అతనికి తెలీదు. ఇదే అతని ప్లాన్లో ఉన్న అతిపెద్ద ప్రాణాంతకమైన మైనస్ పాయింట్.
అయినా సరే అభిమన్యుడు చాలా ధైర్యంగా అడిగాడు. నాన్నగారు, నాకు లోపలికి ఎలా వెళ్లాలో నేర్పించారు. దయచేసి నన్ను వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని ఎంతో కాన్ఫిడెంట్గా అడిగాడు.
కాని భీముడికి ఆ ప్రమాదం వెంటనే అర్థమైంది. వద్దు బాబూ, లోపలికి వెళ్లడం మాత్రమే కాదు, దాన్ని ఓపెన్గా ఉంచడం, బయటకు రావడం కూడా తెలియాలి. అవి నీకు తెలియవు అని వెంటనే వారించాడు. బయటకు వచ్చే దారి తెలియకుండా లోపలికి వెళ్తే అది సూసైడ్ చేసుకోవడమే అని ఆయన భయం.
అప్పుడు అభిమన్యుడిచ్చిన సమాధానం చూడండి. నా సైనికులు నా కళ్ల ముందే చనిపోతుంటే నేనిక్కడ చేతులు కట్టుకుని నిలబడలేను. వాళ్లని కాపాడే ప్రయత్నంలో చనిపోయినా పర్లేదు అన్నాడు. అది ఒక నిజమైన యోధుడికి ఉండాల్సిన స్పిరిట్. యాక్షన్ తీసుకోకుండా ఉండటం కంటే చావడమే నయం అన్నది అతని వాదన.
అభిమన్యుడి ఆ పట్టుదల, ఆ ఆవేశం ముందు పెద్దవాళ్లు కూడా ఏమీ అనలేకపోయారు. వాళ్లు ఓడిపోయారు, అభిమన్యుడు గెలిచాడు. అలా ఒక భయంకరమైన, వెనక్కి తీసుకోలేని నిర్ణయం తీసుకున్నారు.
అప్పుడు ధర్మరాజు అభిమన్యుడికి ఒక మాట ఇచ్చాడు. నువ్వు వ్యూహాన్ని బ్రేక్ చేసి దారి చూపించు, మేమంతా నీ వెంటే ఉంటాం. నువ్వు సేఫ్గా తిరిగి రావడానికి దారిని మేం ఓపెన్గా ఉంచుతాం అని గట్టిగా భరోసా ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి ఈ మాట, ఎందుకంటే ఈ ఒక్క ప్రామిస్ మీదే తర్వాత కథ మొత్తం ఆధారపడి ఉంటుంది. అయినా అభిమన్యుడి రథ సారథి సుమిత్రుడు ఆఖరి ప్రయత్నం చేశాడు. అతనికి ఆ ప్రమాదం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. రాకుమారా, ఒక్కసారి ఆలోచించు. మీ నాన్నగారు లేని టైం చూసి కావాలనే ఈ వ్యూహం పన్నారు. ఇది నీకోసమే వేసిన ట్రాప్ అని హెచ్చరించాడు. ఇది ఫైనల్ వార్నింగ్. కాని యవ్వనంలో ఉండే ఆ తెగింపు, ఆ కాన్ఫిడెన్స్ ముందు ఈ మాటలు నిలవలేదు. అభిమన్యుడు ఆ హెచ్చరికను అస్సలు పట్టించుకోలేదు. నేను అర్జునుడి కొడుకుని, సాక్షాత్తు కృష్ణుడి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను. ఈ కౌరవ సైన్యం మొత్తం కలిపినా నా శక్తిలో 16వ వంత కూడా సరిపోరు అని గర్వంగా సమాధానమిచ్చాడు.
అంతేకాదు, ఇంకా ముందుకెళ్ళి అవతల నా తండ్రి అర్జునుడొచ్చినా, చివరికి కృష్ణుడొచ్చినా నేను భయపడను, రథాన్ని ద్రోణుడివైపు పోనివ్వు అని ఆర్డర్ వేశాడు. ఆ మాటలతోనే క్లియర్ అయిపోయింది, ఇక వెనక్కి తగ్గేది లేదు, తను యుద్ధానికి రెడీ.
అంటే తను ఏం చేస్తున్నాడో, ఎంత పెద్ద రిస్క్ తీసుకుంటున్నాడో అతనికి పూర్తిగా తెలుసు. అయినా సరే తన డ్యూటీ కోసం, తన వాళ్లకోసం పేలిపోతున్న అగ్నిపర్వతంలోకి దూకే ఒక మిడతలా తను మృత్యువులోకి అడుగుపెట్టడానికి సిద్ధపడ్డాడు. ఆ ఒక్కరోజు అభిమన్యుడు తీసుకున్న నిర్ణయం కేవలం మహాభారత యుద్ధగతిని మార్చడమే కాదు, అసలు కర్తవ్యమంటే ఏంటి, త్యాగమంటే ఏంటి అనే ప్రశ్నలను మన అందరి ముందు ఎప్పటికీ నిల్చేలా చేసింది.